ಕೆಸಿಆರ್ ಗಾರಿ ಆದೇಶ ಮೇರೆ ಈರೋಜು ಮಾ ಪಾರ್ಟಿ ನಾಯಕ ಬೃಂದ್ ಗೌರವೀಯ ಪ್ರಜಲು ಶ್ರೀಮತಿ ಸತ್ಯವತಿ ರಾಥೋಡ್ ಗಾರು ಎಲ್ಸಿ ಮಾಜಿ ಮಂತ್ರಿಗಾರ ಮಾಜಿ ಮಂತ್ರಿ ಶ್ರೀನಿವಾಸ ಗೌಡ್ ಗಾರು ಗೌರವೀಲು ಸಂಗಾರೆಡ್ಡಿ ಎಮ್ಎಲ್ಯ ಪ್ರಭಾಕರ್ ಗಾರು ಗೌರವೀಯ ಜಹೀರಾಬಾದ್ ಎಂಎಲ್ಎ ಮಾಣಿಕ್ರಾವ್ ಗಾರು ಗೌರವ ನೀರು ಬೋತ್ ಎಮಲ್ಎ అనిల్ జాదవ్ గారు గౌరవ కుత్తుల్లాపూర్ ఎమ్మెల్యే సోదరులు ఏపీ వివేకానంద్ గారు గౌరవ ఎమ్మెల్సీ షంబీపూర్ రాజు గారు గౌరవ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు రామావర్ రవీంద్ర కుమార్ గారు అదేవిధంగా క్రాంతి గారు ఇంకా చాలామంది నాయకులు కార్పొరేషన్ల చైర్మన్లు ఇంకా చాలామంది మా ఝాన్సారు మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ గారు ఇంకా చాలామంది నాయకులందరం కూడా కలిసి ఈరోజు లగచర్లలో జరిగిన నిరసనలో సమిదలుగా మారిన పేదలు ఎవరైతున్నారో తమ భూములు తా తమకే ఉండాలి మార్కెట్లో అరవై డెబ్బై లక్షలు ఎకరానికి ఉన్న భూములు ప్రభుత్వం అడ్డికి పావు షేరుకు రియల్ ఎస్టేట్ దందా చేసినందుకు గుంజుకుంటామంటే మాకున్న జీవితాన్ని లాగేసుకుంటామంటే ఉన్న మొత్తం జమీన్ అంతా గుంజుకుంటామంటే అట్లెట్లో ఒప్పుకుంటామని చెప్పి తొమ్మిది నెలలుగా పోరాటం చేస్తున్న లగచెర్ల హకీంపేట ఆ పక్కనే ఉండే రెండు తాండాల అన్నాదమ్ముళ్ళు ఆడబిడ్డలు నిన్న మొన్న ఈరోజు వరుసగా రాష్ట్రం మొత్తం చూస్తుంటే రోధిస్తున్నారు ఆక్రోషిస్తూ ఉన్నారు కష్టపడి సాధించుకున్న తెలంగాణలో ఇవాళ ఒక రాబందు మాదిరిగా రేవంత్ రెడ్డి అనాలోచితంగా ఏ ఫార్మా కంపెనీలు అంటే కాలుష్యం అని ఆయననే ప్రచారం చేసిండో అదే ఫార్మా కంపెనీని కొడంగలు తెస్తా ఇక్కడ పెడతా దానికి మూడు వేల ఎకరాలు కావాలా అని చెప్పి పేదల భూములు గుంజుకుంటుంటే వాళ్ళు మరలబడ్డరు వాళ్ళు మరలబడితే తొమ్మిది నెలలు వాళ్ళు పోరాటం చేసినా ఎవడూ పట్టించుకోకపోతే అధికారులు వస్తే వాళ్ళు నిరసన చెప్పినారు నిరసన చెప్తే అందులో చాలా దుర్మార్గమైన పరిస్థితి వాళ్ళ మేము ఇక్కడ ఉన్న పదహారు మందిని కలిసినాం వాళ్ళల్లో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడు ఒక పంచాయత్ సెక్రటరీ సోదరుడు పేరు రాఘవేంద్ర యాదవ్ ఆ తమ్ముడు చెప్తున్నాడు అన్నా నేను ఇది మరి వీళ్ళు ఎట్లా పనిచేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు నేను ప్రభుత్వమే చెప్పిన కులగణన అనే కార్యక్రమంలో దినమంతా పాల్గొన్నా వచ్చి ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడ లేను కూడా లేను సాయంత్రం మొత్తం వేరే మండలంలో పాల్గొని నేను ఇంటికి వస్తే సాయంత్రం నన్ను వచ్చి నన్ను గుంజుకపోయినారని చెప్తా ఉన్నాడు ఇంకొక తమ్ముడు ఇంకా దారుణం అదైతే అసలు ఆయనకు సంబంధం లేదు ఆయన ఇక్కడ వనపర్తిలో ఐటీఐ చదువుకుంటున్నాడు ఆ పిల్లోడు ఒక గిరిజన పిల్లగాడు ఆయన బస్ ఎక్కి వనపర్తిలో ఈ సంఘటన జరిగిన తర్వాత మా ఇంటి ఎట్లున్నారో అని చెప్పి సాయంత్రానికి చేరుకున్నట్టు సంఘటన అంతా అయిపోయిన తర్వాత ఆయనను పట్టుకుపోయి ఈరోజు జైల్లో తీసుకొచ్చి పెట్టినారు మేము అడిగినాం ఏం జరిగింది ఏం జరిగింది అంటే వాళ్ళు చెప్పేది ఒకటే అన్న మొత్తం అరవై డెబ్బై మందిని మొదల అరెస్ట్ చేసినారు రెండు డీసీఎంలలో ఎక్కించుకొని తీసుకొని పోయినారు మా దుద్యాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయన పేరు శేఖరు ఆయన అనుచరులు కూడా ఈ దాడిలో పాల్గొన్నారు కాంగ్రెస్ వాళ్ళ భూములు కూడా పోతున్నాయి వాళ్ళ పేర్లు కూడా చెప్పినారు మాకు రమేష్ ఇంకా నాలుగు పేర్లు చెప్పినారు నర్సింలు రమేష్ ఇంకా రాములు నాయక్ అని కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ భూములు పోతుంటే వాళ్ళు దాడి చేసినారన్న మొత్తం డెబ్బై మందిని తీసుకుపోయినారు ముందు తీసుకుపోయినాక తిరుపతి రెడ్డి ఫోన్లో ఆదేశాలు ఇస్తున్నాడు ఒక రాజ్యాంగేతర శక్తి ముఖ్యమంత్రి అన్న కావడమే ఆయనకున్న అర్హత ఆయనకి ఏ పదవి లేదు ప్రజాప్రతినిధి కాదు కలెక్టర్లు ఆయన ముంగట మోకరిల్లాల ఇవాళ అధికారులు మొత్తం ఆర్డీఓలు పోలీసు ఆయన చెప్పినట్టు ఆడాలా కొడంగల్కు ఆయన చక్రవర్తి రారాజు రేవంత్ రెడ్డి కాదు అక్కడ రేవంత్ రెడ్డిదేం చెల్లదట తిరుపతి రెడ్డిదే నడుస్తుందట ఆ తిరుపతిరెడ్డి శిష్యుడు శేఖరు మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఈ డెబ్బై మందిని తీసుకపోతే రెండు డీసీఎంలు ఎక్కించి తీసుకపోతే అలా ఎవరెవరు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళను మాత్రమే ఇవాళ ఇరవై ఒక్క మందిని రిమాండ్కి పంపినారు మిగతా వాళ్ళందరినీ ఇంటికి పంపినారు అలా కాంగ్రెస్ వాళ్ళు దాడి చేసిన వాళ్ళల్లో ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఉన్నాయి వీడియోలో కనబడతారు మీరు చూడండి వాళ్ళని మాత్రం ఇంటికి పంపి ఎవరెవరైతే బీఆర్ఎస్ వాళ్ళనే పెట్టండి జైల్లో అని చెప్పి ఈ దాడి మొత్తం బీఆర్ఎస్ వాళ్ళే జయించినారు ఈ దాడి మొత్తం రాజకీయ దాడి ప్రజలు చేసింది కాదు అనే ఒక కుట్ర ప్రభుత్వం చేస్తున్నది అనుముల రేవంత్ రెడ్డి చేస్తున్నాడు ఆయన అన్న అనుమల తిరుపతి రెడ్డి ఆ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేస్తా ఉన్నాడు వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళనే తీసుకొచ్చి జైల్లో పెట్టడం అంటే వాళ్ళ ఉద్దేశం ఒకటే తమ చాతగాని తనాన్ని తొమ్మిది నెలలుగా తమ ప్రభుత్వం విఫలమైన పద్ధతిని ఇవాళ దాచుకోవడానికి ముఖ్యమంత్రి నియోజకవర్గంలో అధికారుల మీద జరిగిన అధికారులకు జరిగిన పరాభవానికి ఇవాళ ఏం చెప్పాలనో తెలియక సిగ్గు లేకుండా దీనికి రాజకీయ రంగు పులిమి వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇంకా అరాచకం ఏంటంటే ఇరవై ఒక్క మంది మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీ రైతులు ఒక ఆయన విష్ణువర్ధన్ రెడ్డి అని ఆయన కూడా ఉన్నాడు ఆయన కూడా పాపం ఇళ్ళలో ఉన్నాడు వాళ్ళందరినీ పిచ్చి కొట్టుడు కొట్టినారు చిత్రహింసలు పెట్టినారు తండ్రి డిగ్రీ టార్చర్ పెట్టినారు కొడంగల్ సిఐ కొడంగల్ ఎస్ఐలు వికారాబాద్ ఎస్పీ ఆయన పేరు నారాయణ రెడ్డి వీళ్ళంతా కలిసి వీళ్ళను చిత్ర హింసలు పెట్టినారు మూడు మూడు గంటలు కొట్టినారు ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే ఇప్పుడే మా అక్క చెప్పినట్టు కాళ్ళు చేతులు కమిలిపోయి ఉన్నాయి మేము అడిగినాం మరి ఎందుకు మెజిస్ట్రేట్ ముంగట చెప్పలేదు కొట్టినాడని ఎందుకు చెప్పలేదు అన్ను మీరు చెప్తే మళ్ళా కొడతాం మీ ఇంటికి పోయి మీ ఇంటోళ్ళను కొడతామని చెప్పినారు మిమ్మల్ని మళ్ళా కొడతాం జైల్లో కొడతాం ఇంటికి పోయి మీ ఇంట్లో కూడా కొడతామని చెప్పినారు ఎంత అమానవీయంగా ఎంత క్రూరంగా అంటే ఇంటి మీదకి వీళ్ళనేమో జైలుకి పంపినారు ఇంటి మీదికి బందిపోట్లను పట్టుకరానికే ఒసామా బిన్ లాడన్ లాంటి తీవ్రవాదులను పట్టుకరానికే ఎట్లయితే కూంబింగ్ ఆపరేషన్ చేస్తారో వందల మంది పోలీసులు వచ్చి ఇంటింటికి పోయి తలుపులు దర్వాజాలు తన్నుకుంటూ గుద్దుకుంటూ పగలగొట్టుకుంటూ తాగి బూతులు మాట్లాడుతూ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు నేను పోలీసు వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు తాగి బూతులు మాట్లాడుతూ ఆ ఇండ్ల మీద దాడి కూడా చేయడం జరిగింది అక్కడ ఉన్న మహిళలు అక్కడ ఉన్న ముసలోళ్ళని భయభ్రాంతులు పిల్లలని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది వాళ్ళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా భూమి మీద ఎవడు శాశ్వతంగా ఇక్కడే ఉండడానికి రాలే నీ పదవి కూడా ఐదేంలే అలా మీ ఢిల్లీ వాళ్ళ కోపం వస్తే రేపు ఎల్లుండే తీసిపారేసినా కూడా దిక్కులేదు నీకు నేను ఒకటే గుర్తు చేస్తున్నా రేవంత్ రెడ్డి చక్రవర్తివి కాదు నువ్వేమి రాజువు కాదు నువ్వేమి పెద్ద నియంతవు కాదు నీలాంటి వాళ్ళు చాలామంది చాలా చాలామంది వస్తారు ఇంకా భవిష్యత్తులో ఒకటి మాత్రం పక్కా పేదవాళ్ళతో ఎస్సీ ఎస్టీ బీసీలు చిన్న సన్నకారు రైతులు ఉన్న మొత్తం భూమిని నేను గుంజుకుంటా ఏమన్నా చేస్తా నేను కొడంగల్ మాత్రం మా అల్లుంటి ఫార్మా కంపెనీ పెట్టిస్తా అంటే ఇది తెలంగాణ సమాజం మాత్రం తప్పకుండా తిరగబడుతుంది ఇలా కొడంగల్ మరలబడ్డది రేపు తెలంగాణ మొత్తం మరలబడుతుంది నీకు బాగా ఉన్నది ఏదో కుట్ర అని చెప్పాలి ఏందో జరిగిందని చెప్పాలి పెట్టాలి మా పట్టణం నరేంద్రీ కూడా జైల్లో పెట్టి సరే రాజ్య నాయకులను మమ్మల్ని పెడితే పెట్టినావు మేము చూసుకుంటాం ఎందుకంటే నిన్ను ఏం చేయాలో రేపు మేము అధికారంలోకి వచ్చినాక మాకు కూడా తెలుసు మేమే వదిలిపెట్టాం కానీ ఒకటి మాత్రం పక్కా వాళ్ళ ఈ ఇరవై ఒక్క మందిని ఎవరినైతే నువ్వు జైల్లో పెట్టినావో వాళ్ళ కుటుంబాలు వాళ్ళ ఉసురు నీకు నీ పార్టీకి తప్పకుండా తాక్తుంది ఏ పేద ప్రజల ఓట్లతోనైతే కొడంగల్ గెలిచినవో ఏ పేద ప్రజలకైతే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు నూరు రోజులని నమ్మబలికి అఫిడవిట్లలో సంతకం పెట్టి గెలిచినవో ఇలా వాళ్ళ ఉసురు పోసుకుంటున్నావు చూడు తప్పకుండా వాళ్ళ ఉసురు నీకు తాక్త వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మిమ్మల్ని ఇంతకంటే పీకేదేం లేదు ఇప్పటికే కేసులు పెట్టినరు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టినరు ఇక జైలు అనేది తెచ్చి పెట్టినరు ఇంతకంటే మీకేం పీకేదేం లేదు ఇంకా శిక్ష చేసేదైతే లేదు ఆడ జరిగిన దాన్ని ఏదో దానికి మసిబూసి కాయ చేసి పెద్దగా చేసే ప్రయత్నం చేసి తన అసమర్థతను తన చేతగాని తనాన్ని తన చేయలేని తనాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ధైర్యంగా ఉండండి ప్రజాస్వామ్యబద్దంగా కొట్లాడదాం అరవై డెబ్బై లక్షల ఎకరం విలువ చేసే భూమిని పది లక్షలకి అడ్డికి పావు చేరు గుంజుకుంటానంటే తప్పకుండా మీకు అండగా మేము ఉంటాం న్యాయస్థానాల్లో కూడా మీకు అండగా మేము నిలబడతాం ఎవరు కూడా బెదిరించినా ఎందుకంటే వాళ్ళు భయపడుతున్నారు బయటకు వచ్చినాక బెదిరిస్తారన్నా మళ్ళీ కేసులు పెడతారన్నా మళ్ళీ జైలుకు పంపుతారన్నా మేము సంతకాలు పెట్టాల్సి వస్తుందేమో అన్న అని చెప్పి వాళ్ళు భయపడతా ఉన్నారు వాళ్ళకి మేము అదే చెప్తా ఉన్నాం బయట ఉండే ఇక్కడ సంగారెడ్డిలో కూడా మొన్న న్యాల్కల్లో ఇక్కడ కూడా మొన్న ఆందోళన జరిగింది రేవంత్ రెడ్డి అనాలోచిత నిర్ణయాల వల్ల ఫార్మా సిటీ అని కేసీఆర్ పెడితే హైదరాబాద్ దగ్గర పద్నాలుగు వేల ఎకరాలు సేకరిస్తే అది వద్దు రద్దు అక్కడ రియల్ ఎస్టేట్ దందా చేస్తా మా అన్నగారులకు అక్కడ మా తమ్ముళ్లకు అక్కడ నేను భూముల సంతర్పణ చేస్తా ఫార్మా విలేజ్ల పేరిట ఇక్కడ సంగారెడ్డి నియోజకవర్గ సంగారెడ్డి జిల్లా న్యాల్కల్లో అక్కడ కొడంగల్లో ఇంకా అట్లనే మిగతా తెలంగాణలో కూడా ఇరవై ఫార్మా విలేజ్లు పెడతా అని చెప్పి ఏదైతే ఇవాళ రేవంత్ రెడ్డి కొన్ని వికృతమైన అనాలోచితమైన ఆలోచనలు చేస్తా ఉన్నాడో ఈ విషయంలో సంగారెడ్డి రైతులైనా సరే న్యాల్కల్ రైతులైనా సరే కొడంగల్ రైతులైనా సరే ధైర్యంగా ఉండండి మీకు బీఆర్ఎస్ ఉన్నది మీకు కేసీఆర్ ఉన్నాడు మర్చిపోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు మీకు ప్రజాస్వామికంగా రావాల్సింది న్యాయంగా రావాల్సింది పిచ్చేదాకా మేము మీకు అండగా నిలబడతాం వీళ్ళు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ఎన్ని అక్రమ నిర్బంధాలు చేసే ప్రయత్నం చేసినా తప్పకుండా మేము ఎదుర్కొంటాం వాళ్ళ సంగారెడ్డి కేంద్ర జైల్లో ఇవాళ వాళ్ళందరినీ కలిసిన తర్వాత మా కలిసిన తర్వాత మాకు అనిపించింది ఒకటే తప్పకుండా ఈ ప్రభుత్వం పేదవాడి ఉసురుతా పేదవాడి కన్నీళ్లలోనే ఇలా గిరిజన బిడ్డలు కన్నీళ్లు పెడతా ఉంటే అన్నామామలు కొట్టినారు సూడు అంటే వాళ్ళు నిజంగా కూడా ఒక్కొక్కరు ఇప్పుడే అనిల్ యాదవ్ చెప్పినట్టు ముప్పై నలభై కిలోలు కూడా లేని పిల్లలు వాళ్ళు పాప మాల్ తో బాధపడే పిల్లలు బట్టలు కూడా చక్కగా లేవు వాళ్ళు కలెక్టర్ని కొట్టినరు అటెంప్ట్ మర్డర్ అని పెట్టడానికి నీకు మనసెట్లా ఒప్పింది రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నాను చేతనైతే మాతను కొట్లాడు అయితే రాజకీయ నాయకులుగా మాతో తలపడు అంతేగాని పేదలకు ఈ రకమైన కష్టం కలిగించవద్దు బే షరతుగా ఇక్కడైనా సిగ్గు తెచ్చుకొని ఈ కేసులన్నీ వెంటనే రద్దు చేయాలి వాళ్ళని వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం దాంతో పాటు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఫార్మా విలేజ్ల పేరిట సంగారెడ్డిలో కావచ్చు కడ కావచ్చు ఏదైతే ఇవాళ పేదల నోడ్లు కట్టే ప్రయత్నం జరుగుతుందో తప్పకుండా అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ పేదల కండగా ఉంటుంది రైతుల కండగా ఉంటుంది మాట కూడా మీకు చెప్తూ ఆ కుటుంబాలన్నిటికి కూడా బయట కూడా మా అక్క కూడా ఇప్పుడే చెప్పింది ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి ఉంది అందులో జ్యోతి అని రేపు సత్యవతి రాథోడ్ గారు స్వయంగా ఆ అమ్మాయిని హాస్పిటల్ కూడా తీసుకొని పోతా ఉన్నారు ఇది బీఆర్ఎస్ పార్టీ యొక్క మానవత్వం వాళ్ళ బీఆర్ఎస్ అనే పార్టీ ఈ రాష్ట్రంలోని పేద వర్గాలందరికీ అన్ని రకాలుగా అండగా ఉంటుంది ఏ కష్టం వచ్చినా మేము ఉంటామనే మాట మళ్ళొక్కసారి చెప్తూ మరి మీకు కూడా మీడియా మిత్రులకు గత రెండు రోజులుగా ఈ సంఘటన అన్నింటినీ కూడా కవర్ చేస్తున్నందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలంగాణ